హాయ్ ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ. నేనే మీ ట్యాక్సీ డ్రైవర్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈరోజు అయితే నేను శ్రీవారి పుష్ప ప్రదర్శన పార్ట్ 2 వీడియో చేస్తున్నాను అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే పార్ట్ 1 వీడియోలో చూశారు కదా, అదేవిధంగా ఇది పార్ట్ 2లో ఉందండి. శ్రీవారి పుష్ప ప్రదర్శన కోసం కొన్ని లక్షల టన్నులు ఇంతకుముందే చెప్పాను తెచ్చి ఇక్కడ చేయడం జరిగిందని. చాలా అద్భుతంగా చేశారండి. ఓసారి కూడా మీరు వచ్చండి. అలాగే మీరు తిరుమల వచ్చి ఏదన్నా వేరే టెంపుల్స్, కాణిపాకం, కాళహస్తి, కింద 6 టెంపుల్స్, పైన 7 టెంపుల్స్ ఉన్నాయి. అలాగే అరుణాచలం, గోల్డెన్ టెంపుల్, శ్రీరంగం కానీ, మదురై కానీ, కంచి కానీ, ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా మా దగ్గర ఆల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఖచ్చితంగా వచ్చి మాకు కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ అలాగే ద్రౌపది స్వయంవరం అని చెప్పి సెట్ వేయడం జరిగిందండి. అది కూడా చాలా అద్భుతంగా వేశారు. ఇక్కడైతే రండి, మీతో నాతో పాటు మీరు కూడా వచ్చి ఒకసారి స్వయంవరాన్ని వీక్షిస్తారని కోరుకుంటున్నా. అలాగే సూపర్గా వేశారండి. ఇక్కడ చూడండి, ఆస్థానంలో అందరూ పెద్దలు కూర్చోంటే మన అర్జునుడు పైకి చూసి బాణాన్ని ఎక్కువ పెడుతున్నారు పై, అది కూడా చాలా అద్భుతంగా వేశారు. ఇక్కడైతే అర్జునుడు వచ్చింది అగ్నిదేవుని దగ్గర ఆయుధాలు తీసుకున్నట్టుగాను ఇక్కడ చేయడం జరిగిందండి. అలాగే బయటకు వస్తే శ్రీకృష్ణుడు. అలాగే నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నాను, అలాగే చాలా చాలా thanks అండి. Very bye friends, thank you very much.